అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆగస్టు పదిహేను మన భారతదేశం స్వతంత్రం వచ్చిన రోజు. డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం స్వతంత్రం వచ్చి. అలాగే ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, మన తుని బిడ్డ తుని ముద్దు బిడ్డ మాజీ మంత్రివర్యులు తేలశెట్టి రాజా గారికి, మన తుని ముద్దు ముద్దు బిడ్డ సీనియర్ నాయకులు యనమల కృష్ణుడి గారికి, అలాగే మన కోటనందూరు మండల పరిషత్ చైర్మన్ అయినట్టు లగుడు శ్రీనివాస్ గారికి, తర్వాత అలాగే మన కోటనందూరు గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ గారి గర్సింగ్ శివలక్ష్మి దొరబాబు గారికి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
అలాగే కార్యకర్త.
అలాగే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, ముఖ్య ప్రతినిధులకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. తర్వాత ఈ ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వతంత్ర సమరయోధులు ముఖ్యంగా మన మహాత్మా గాంధీ గారు సేవలు ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకుని గుర్తు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.